ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తున్నటువంటి ప్రవచనాత్మకమైనటువంటి వాక్కు ఏమిటయ్యా అంటే, ఆయన మాట్లాడుతున్నాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి. ఆంధ్రప్రదేశ్లో మీకు అన్ని వ్యతిరేకమైన ప్రతికూలమైన పరిస్థితులు మీకు ఉన్నప్పటికీ పరిశుద్ధాత్మ దేవుడు ప్రవచనాత్మకంగా మాట్లాడుతున్న మాట ఏంటంటే, నేను ఆంధ్రప్రదేశ్ని బలంగా కదిలించబోతున్నాను, బలంగా కదిలించబోతున్నాను. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సంఘాల్లో మరొకసారి బలమైనటువంటి ఉజ్జీవాన్ని ప్రభు తీసుకొని రాబోతున్నాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై దేవుని హస్తము కదలటం మీరు చూడబోతున్నారు. అనేక మంది యవ్వన దైవజనులు అద్భుతాల స్వస్థతల పరిచర్య కొరకు, ప్రవచనాత్మక సేవ కొరకు లేపబడబోతున్నారు. దేవుడు వారిని శక్తితో లేవనెత్తబోతున్నాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బలమైనటువంటి దేవుని కార్యములు జరగబోతున్నాయి యేసు నామములో. బలమైన కదలికను మీరు చూడబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దేవుని సన్నిధి వేగంగా కదిలి సంఘములో ఉజ్జీవాన్ని తీసుకుని రాబోతున్నది. దుఃఖకరమైన విషయం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంఘముల్లో అనేక వందలాది మంది ప్రజలు ఉన్నారు, సంఘాలు నిండుగా ఉన్నాయి. కానీ సంఘములో దేవుని ఆత్మ నిజమైన కుమ్మరింపు లేదు, ఎండిపోయిన స్థితిలో ఉన్నాయి. ఒక చల్లారిపోయినటువంటి బోధ, చల్లారిపోయిన స్థితిలో మీరు ఉన్నారు. అయితే పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, సంఘములు మరలా తిరిగి మండింపబడబోతున్నాయి. మరలా దేవుని నిజమైన ఆత్మ కుమ్మరింపు, అభిషేకము దుప్పటి కిందికి మీరు రాబోతున్నారు. ఆయన మిమ్మల్ని మరొకసారి దర్శించబోతున్నాడు. రహల కథలబా షహంతరబా సియాందరబా. వ్యతిరేకమైనవి లేచినప్పటికీ వ్యతిరేకంగా భయంకరమైన క్రియలు మీకు ఈ నాలుగు సంవత్సరంలో జరగబోతున్నాయి. ఈ ఫోర్ ఇయర్స్ లో వ్యతిరేకమైన క్రియలు, వ్యతిరేకమైనటువంటి కార్యాలు దేవుని బిడలకు, దేవుని సంఘానికి విరోధంగా లేచి జరుగుతాయి. కానీ అంతకు మించిన దేవుని హస్తము మీ పక్షం నిలబడి యుద్ధము చేయబోతున్నది. మీ విరోధులకు దేవుడే యుద్ధము చేయబోతున్న మీ విరోధులతో ఆయన మీ పక్షం నిలబడి ఉండబోతున్నాడు. మీ రాష్ట్రము కొరకు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము కొరకు అనేక సేవకులు ప్రార్థనలు, ఇంతకు ముందు సంవత్సరంలో గొప్ప గొప్ప సేవకులు చేసిన ప్రార్థనలకు జవాబు పంటను మీరు తప్పక మీరు పొందుకొనబోతున్నారు. నేను ఏ శ్రమలో ప్రవచిస్తున్నాను, ఆంధ్ర రాష్ట్రంలో బలమైనటువంటి చిన్న వయసులోని యవనస్తులు ప్రభు కొరకు లేవనెత్తబడి అద్భుతముల సూచక్రియల గురుతుల బలముతో స్వస్థతల పరిచర్య కొరకు పూనుకొని లేవనెత్తబడబోతున్నారు. బలమైన మంట మండుకొనబోతున్నది. చల్లారిపోయిన వేల సంఘాలు తిరిగి మళ్ళా రగులు కొనబోతున్నాయి. పరిశుద్ధాత్మ కుమ్మరింపుని మీరు చూస్తారు. బలమైన దేవుని ఆత్మ కుమ్మరింపుని మీరు అనుభవించబోతున్నారు.